నా పేరు పోలాకి శ్రీనివాస్ అండి. ఇప్పిలి తిరుపతి గారి ఆధ్వర్యంలో 36వ డివిజన్ సెంట్రల్ నియోజకవర్గంలో ఈరోజు ఇక్కడ ఫుట్వేర్ వెల్ఫేర్ అసోసియేషన్గా ఇక్కడ శ్రీరామనవమి కార్యక్రమం చేశాం. ఇక్కడ ఇక్కడ వచ్చి తీర్థప్రసాదాలు, పానకం, తీర్థప్రసాదాలు ఇక్కడ పంచడం జరుగుతుంది. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం ఇక్కడ జయప్రదం చేయగలుగుతుంది. ఈరోజు మనం అక్కడ అయోధ్యలో శ్రీరామనవమి సందర్భంగా ఏంటి రామ మందిరం నిర్మాణం చేసిన తర్వాత ఈ కార్యక్రమం ఇది మొదటగా పెడుతున్నామండి. కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
చరిత్రగా చెప్పుకోవాలంటే పాతకాలం నుంచి కూడా అందరూ కూడా మొదట ఒక వారం నుంచే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టేవాళ్ళు. శ్రీరాములు గారిని అయోధ్యలో ఎలా చేశారో ఇక్కడ కూడా మేము కూడా మా యొక్క ఈ కార్మిక సంఘాలు అంటే సంఘాలు కాదు, మేమందరం వ్యాపారస్తులు. ఈ వ్యాపారస్తులు అందరం కలిసి ఆ రాముని నీడలో చల్లగా ఉండాలని, మా సంస్థ మాకు మేదోడుగా ఇవ్వాలని, అందరూ కూడా చక్కగా కుల మత భేదాలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలని ఈ సంస్థ తరఫున ఈ యొక్క శ్రీరామనవమి కళ్యాణం గురించి మేము చేసుకుంటూ మేము అందరం కూడా ఒకేలాగా అన్నదమ్ముల బిడ్డలాగా ఉంటాం.
ఇప్పిలి తిరుపతి అండి. నా పేరు ఇప్పిలి తిరుపతి. మేము ఇక్కడ వ్యాపారస్తులు. ఎవరికి కులమతాలకి అతీతంగా మా వ్యాపారస్తుల సంఘంగా మేము ఇక్కడ ఈ శ్రీరాముల వారి సందర్భంగా ఇక్కడ మేము తీర్థప్రసాదాలు పంచుతున్నాం.
ఈరోజు ప్రత్యేకత ఏంటండి?
శ్రీరామనవమి కళ్యాణం సందర్భంగా చేస్తున్నామండి.
శ్రీరాముల వారి కళ్యాణం సందర్భంగా. జై శ్రీరామ్, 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 జై.